అందరికీ ముందుగా నమస్కారం. మా weldtekcompany proprietor name of the man son in sreeniranajanaballa today is our boss fourth birthday year of the in celebration. కానీ ఇది మా సరైన సమయం కాదు, దయచేసి గమనించగలరు. దేనికంటే ఇప్పటికే మీ అందరికీ అర్థమై ఉండుంటుంది. కానీ మా కుటుంబంలో పుట్టెడు దుఃఖంతో ఉంది. మా మదిలో మాట sreeniranajanaballa ఈ పుట్టినరోజుని సెలబ్రేషన్ దూరంగా ఉండాలని భావిస్తూ మా అమ్మ balla dillemma, మా అమ్మగారైన balla dillemma గారికి వీలైనంత వరకు ఆత్మకు శాంతి చేకూరాలని ఆశిస్తూ ఇట్లు నేను మీ అనాది ఓ పేద kurmayyaniranajanaballa. నాకు అర్థమైనట్లు తెలియపరచగలిగాను. ఈ మేరకు తప్పులుంటే క్షమించగలరు. అందరూ.